ఏం చేస్తున్నారా మీరు?
ఈడేమో పురుగులు ఉన్నాయి.
ఈడేమో పురుగులు ఉన్నాయి.
ఏం పురుగులు రా? ఉంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎర్త్ వామ్స్ ఉంటాయి.
ఇక్కడ
ఇక్కడ ఒకసారి చూడు, చూడు
చూడు, అవి కాదు చూడు.
ఒరే ఏంద్రా
ఏంది ఇవి ఎన్ని గానం ఉన్నాయి?
అట్లున్నాయి. నాకు కూడా అర్థమవుతుంది అవేంటో.
బూ ఇవేనా? ఇంకా ఉన్నాయి. ఓ ఏడోడు ఉన్నాయి. ఇవన్నీ చిన్నగా
చిన్న ఉన్నాయి, ఇక్కడ చూడు పెద్ద ఉన్నాయి.
ఏడున్నాయి పిన్ని చిన్నవి?
చాలా ఉన్నాయి కదరా.
అవును.
తింటారు ఇవి. ఫ్రై చేసానా మీకు? తింటావా నువ్వు?
నువ్వే చేసుకో పిన్ని.
తింటావా? తింటావా లడ్డు? నువ్వు సాకి
నువ్వే చేసుకో పిన్ని, నువ్వే చేసుకుంటున్నా.
ఫస్ట్ టైం ఆ లడ్డు చూడము.
అవును,
అవును.
ఉయ్ ఓయ్ నీకు భయం ఎత్తలేదారా? ఒరేయ్ రే రే ఉరుకుతున్నావు రే. ఓయ్ అవి అవి చూడు ఎట్లున్నాయి ఒకసారి ఇలా చూడు.
వాడు భయమై ఉరుకుతున్నాడు.
ఓ చూడురా అన్ని పోతున్నాయి బూచులు. ఉయ్యబ్బా రే ఇక్కడ చూడు.
అయ్యో, నిన్ను చూసి భయపడ్డాయి.
అయ్యో అయ్యో పోతున్నాయి రా.
వీడు చూసి అన్ని భయపడిపోయినాయి.
బాగున్నా అవి? దాని పేరు తెలుసా?
నేనైతే వాన పురుగులు అనుకుంటున్నా.
నేనైతే ఎర్త్ అని అనుకుంటున్నా.
నేనైతే ఎప్పుడు చూసే పిల్లలే అనుకుంటున్నా.
అవి తింటారు తెలుసా మీకు?
ఎవరు చైనీస్ వాళ్ళ?
ఆ నేను తినను.
కూడా తింటారు అనుకుంటా.
నువ్వు తింటావు, నీ ఫేవరెట్ అది.
ఇది యాక్చువల్లీ మా చెట్లు, మా ఇంటి ముందర చెట్లలో ఉన్నాయి ఇవి. చూడండి ఎన్ని దగ్గర దగ్గర ఒక హండ్రెడ్. ఇది ఒక్క గ్రూప్ అయింది, అదొక్క గ్రూప్. ఒకసారి ఆగండి,
మేము ఆడుకుంటుంటే ఏందో అనుకుని చూసాం.
చూడండి ఎట్లున్నాయి.
మేము ఆడుకుంటుంటే ఏమో అని చూసినాం.
ఆడ వైట్ వైట్ గా.
ఓయమ్మో బూచీరా.
ఫస్ట్ మేము భయపడ్డాం పాములు అనుకుని, మళ్ళీ పిన్నిని పిలిస్తే కాదు అన్నది పాములని.
మీరు క్రికెట్ ఆడుతుర్రా ఏడా?
అవును.
సరే ఆడండి, నేను వీడియో తీసుకుంటా. ఆడుకోకపోతే ఇగో మెల్లిగా అవిని తీసుకొని రా.
నేను
బ్యాటింగ్ కాదు.
రే ఆడండి
fielding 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 fielding.
చాలు. విఘ్నేష్ రెడీయా? సాకి
Okay ready.
I am the I am the umpire. Start. Peace and
Outer.
ఇది చూపి చూపి. It's and bye.
White ball.
Yeah.
మా చెట్లు చూడండి ఎంత పెద్ద పెద్దగా అయినాయో. గ్రీనరీ గ్రీనరీ మొత్తం మా ఇంట్లో ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ ఎస్, బాల్ దొరికింది. I am the next bowler.
ఒక్కసారి చూడండి గ్రీనరీ ఎంత బాగుంది అసలు. ఫుల్ ఫ్లవర్స్ అసలు. ఇంకా ఇప్పుడైతే మాకి మంచిగా మా ఇంటి ముందరనే ఇక్కడ చిన్న గ్రౌండ్ లాగా. రెడీ రండి. పో
ఇప్పుడు నేను
మళ్ళీ ఇంకో బాల్ ఏదో మిస్ చేసి చూపిస్తా.
ఇప్పుడు నేను బ్యాటింగ్.
రెడీ.
ఓయ్ మిస్ మిస్ ఏమే
మీకు ఎవరికైనా వీటి గురించి తెలిస్తే కమెంట్లో చెప్పండి ప్లీజ్. నేమ్ చూడండి ఎన్ని ఉన్నాయో కుప్పలు కుప్పలుగా.
చూడండి, ఎంపైర్ బాల్
అక్కడ కూడా ఉంది
ఇది ఒక కుప్ప, ఇది ఒక స్మాల్ కుప్ప చూడండి, అదొక పెద్ద కుప్ప.
పట్టుకుని బౌలింగ్ చేస్తున్నాడు.
వీళ్ళు నా కుప్పలు అందరు చూడండి.
దానిని చూస్తేనే గూస్ బంప్స్ వచ్చేస్తుంది. అవును, నాకైతే స్నేక్ కరుస్తే ఎట్లుంటే పడిపోతాం అట్లుంది.
సరే సరే ఇంకా చెప్పండి అందరికి బాయ్ చెప్పేసేయండి. ఇక్కడ రండి.
Bye bye.
Bye guys.
Please like, share and subscribe.
మా క్రికెట్ నచ్చింటే లైక్ చేయండి.
క్రికెటర్ చెప్పండి.